రాష్ట్ర వ్యాప్తంగా 96 మంది డీఎస్పీలను ప్రభుత్వం బదిలీ చేసింది. వీరిలో 57 మంది డీఎస్పీలు పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్టు చేయాలని ఆదేశించింది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. మోహన్, చెప్పండి, డీఎస్పీల బదిలీకి కారణం ఏంటి?
ప్రశాంత్, మహాకూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భారీగా ఒక డిఎస్పీల బదిలీలు చేపట్టడం జరిగింది. ఇప్పటివరకు ఐఏఎస్, ఐపీఎస్ లకు సంబంధించి బదిలీలు జరిగాయి. అయితే ఈ రోజు డీజీపీ ద్వారకా తిరుమలరావు కొద్దిసేపటి క్రితం 96 మంది డిఎస్పీలకు స్థానచలనం చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. 96 మందిలో గత ప్రభుత్వ హయాంలో వైకాపాతో పూర్తిగా అంటకాగి ప్రతిపక్షాలపై తీవ్రమైనటువంటి వేధింపులకు గురి చేసిన వాళ్ళ జాబితాలను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. మొత్తం 96 మందికి బదిలీలు కాగా అందులో 39 మందికి మాత్రమే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి అంటే ఎలాంటి వివాదాలు లేకుండా వివాదరహితంగా ఉద్యోగాలు చేశారని అభిప్రాయపడిన వాళ్ళని మాత్రం 39 మందికి ఇతర పోలీస్ స్టేషన్లను డిఎస్పీలుగా, అలాగే వేరే బాధ్యతలు డిఎస్పీలతో పాటు ఇతర విభాగాలకు సంబంధించిన అధికారులుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. 57 మంది వివాదాస్పద అధికారులు అయితే వాళ్ళందరినీ పోలీస్ హెడ్ క్వార్టర్ లో రిపోర్ట్ కావాలని చెప్పి ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. 96 మంది డిఎస్పీలు ఇందులో వివిధ విభాగాలకు సంబంధించిన వారు ఉన్నారు. సిఐడితో పాటు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అలాగే ఇతర విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ డిఎస్పీలు బదిలీలైనటువంటి జాబితాలో ఉన్న వాళ్ళు ఉన్నారు. మొత్తం 96 మంది డిఎస్పీలకు స్థానచలనం చేస్తూ డీజీపీ ద్వారకా తిరుమల ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.
ధన్యవాదాలు మోహన్.